కమిషన్ల పేరిట కక్ష సాధింపు చర్యలకు దిగుతున్న కాంగ్రెస్ hanamkonda జిల్లా టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ mla dasyam vinay bhaskar. కాంగ్రెస్ ప్రభుత్వం టీఆర్ఎస్ పై కక్ష కట్టి కమిషన్ల పేరిట కక్ష సాధింపు చర్యలు చేపడుతుందని ప్రభుత్వ మాజీ hanamkonda జిల్లా అధ్యక్షులు మాజీ mla dasyam vinay bhaskar ఆరోపించారు. నీళ్లు నిధులు నియామకాలు నినాదంతో తెలంగాణ రాష్ట్రం ఉద్యమాన్ని ప్రారంభించి గమ్యాన్ని ముద్దాడిన యోధుడు పోరాట వీరుడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని కాంగ్రెస్ ప్రభుత్వంపై కమిషన్ ఏర్పాటు చేసి కక్ష సాధింపు చేయలేదు అని ఈ మంత్రి పదవి కావాలని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంపై కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూరితంగా కమిషన్ ఏర్పాటు చేసిందని, త్రాగునీటి సాగునీటి తండ్లాటను తీర్చిన అపర భగీరథుడు కేసీఆర్ను ఇబ్బందుల పాలు చేయటానికి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని ఆయన అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవసాయానికి ఒక్క పూట కూడా పంట కూడా నిలిచిన పాపాన ఎన్నడూ పోలేదని, రెండున్నర ఏళ్లలో త్రాగునీటి అవసరాల కోసం ప్రాజెక్టుల పూడికతీత పేరుతో గోదావరి కృష్ణ నీటి జలాలను ఒడిసిపట్టి తెలంగాణ తరలించారని ఆయన కోరారు. త్రాగునీటి విషయంలో తెలంగాణకు ఎప్పుడూ అన్యాయం జరుగుతుందని ఆయన తెలిపారు. తెలంగాణను ఎడారి ప్రాంతంగా మార్చాలని కాంగ్రెస్ చూస్తుందని, దీన్ని ప్రజల్లోనికి తీసుకువెళ్తామని ఆయన తెలిపారు.